ఉంది అనేటువంటి విషయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పంచి ప్రభాకర్ గారు మీరన్నా తీసుకెళ్ళండి. మీరు చెప్పినట్టుగా ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇవే కాకుండా ఇంకా ఇలాంటి అనేక అసెంబ్లీ నియోజకవర్గాలు మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జబ్బలు చచ్చుకుంటా ఉన్నారు, మేము గెలిపించాం గెలిపించాం గెలిపించామని. జగన్మోహన్ రెడ్డి వల్ల గెలిచారేమో కానీ వీళ్ళ వల్ల అయితే ఒక్క ఎంపీటీసీ సీట్ కానీ, ఒక్క జెడ్పీటీసీ సీట్ కానీ, ఒక్క కౌన్సిలర్ సీటు కానీ గెలిచేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి విషయం మీ ద్వారా అయినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలియజేయాలని పంచి ప్రభాకర్ గారికి నవతరం పార్టీ నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి మా చిలకలూరుపేటలో గాంధీ పార్క్ కాంప్లెక్స్లో గదులున్నాయి. అందులో రైస్ షాపులు, చికెన్ షాపులు, చిన్న చిన్న కూరగాయల షాపులు ఇవి పెట్టుకొని మధ్యతరగతి కంటే కింద ఉండేటువంటి వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితి. ఒక్కొక్క షాప్ రూమ్కి యాభై వేల రూపాయలు డిపాజిట్ చెల్లించాల్సి ఉంటే మున్సిపాలిటీకి, మరి అనధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి ఒక్కొక్క షాపుకి మూడు మూడు లక్షల రూపాయల చొప్పున చెల్లించాల్సి వస్తుందని చెప్పి మరి బాధితులు వాపోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో నిజంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు కదా, మరి చిరు వ్యాపారుల మీద జాలి దయ లేకుండా ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నటువంటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరో విజిలెన్స్ విచారణ జరిపిస్తారా, నిఘా వర్గాల ద్వారా విచారణ జరిపిస్తారా మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పేదవాళ్ళ రక్తం పిండితే ఆ కన్నీళ్ళకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినటువంటి వాళ్ళు కానీ కొట్టుకుపోక తప్పదు అని చెప్పి నవతరం పార్టీ నుంచి తెలియజేస్తూ, మరి నా మీద హత్యాయత్నం చేస్తే నేనేం భయపడను, నా గొంతుని మీరు మోయించలేరు, నేను ప్రజల పక్షాన పోరాడతాను. నిజంగా ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా కులం మతం చూడకుండా అర్ధరాత్రైనా వచ్చి వాళ్ళకు అండగా నిలబడతాను నవతరం పార్టీ నుంచి రావు సుబ్రహ్మణ్యం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక్క చిలకలూరుపేట నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా నవతరం పార్టీ నుంచి ప్రభుత్వం వల్ల కానీ మంత్రుల చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం గురించి మరి విదేశాల్లో ఉండేటువంటి పంచ్ ప్రభాకర్ గారు పంచ్ ప్రభాకర్ గారు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి హార్డ్ కోరు జగన్ అభిమాని. మరి చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎడ్లపాడు మండలంలో తిమ్మాపురంలో మరి సెల్ఫీ వీడియో బాధితులు విడుదల చేసినటువంటి సెల్ఫీ వీడియో మీద ఆయన స్పందించడం జరిగింది. కృతజ్ఞతలు పంచ్ ప్రభాకర్ గారు. మా నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి విషయం మీద మీరు స్పందించినందుకు నిజంగా కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం, గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గం, చీరాల అసెంబ్లీ నియోజకవర్గం వీటి గురించి మీరు ప్రస్తావించారు. ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక నియోజకవర్గాలు ఉన్నాయి. సరే, అయినా సంతోషం మీలాంటి వ్యక్తి స్పందించడం అనేది. మీరు చెప్పినటువంటి మంచి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి చెవికెక్కుతాయా లేదా అనేది సందేహాస్పదంగా ఉన్నటువంటి విషయం. మరి ఆ బాధితులు ఏదైతే మరి ఎంత బాధ వ్యక్తం చేస్తూ సెల్ఫీ వీడియో విడుదల చేశారో జగన్మోహన్ రెడ్డి గారు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఎన్నికలు కనుక వస్తే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ముందుగా ఓడిపోయే నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం అనేటువంటి విషయం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి చిలకలూరుపేటలో ఒక కొత్త సంస్కృతి, నా మీదకి అర్ధరాత్రి పూట వచ్చి తలుపు కొట్టి హత్యాయత్నం మరి ఆలోచన చేయటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇంతవరకు ఎవరు వచ్చారో కూడా వాళ్ళని పట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇంకొక వింత పరిస్థితి, అధికార పార్టీలో ఉన్నటువంటి రెండో వర్గం ఎవరైతే ఉంటారో ఆ రెండో వర్గం మీద కూడా అర్ధరాత్రి పూట వెళ్ళకపోవటం, తలుపులు కొట్టడం, మరి మందు పోయించటం, రౌడీలను ఉసుగొలపడం, ఇట్లాంటివన్నీ కూడా మా నియోజకవర్గంలో జరుగుతూ ఉండటం అనేది చూస్తూ ఉంటే మరి ఇది జగన్ రాజ్యమా లేకపోతే రౌడీ రాజ్యమా అనేటువంటి భయం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుస్తూ ఉన్నటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసో లేదో. మరి మా చిలకలూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు కన్నీళ్లు పెట్టుకున్నా కనికరం లేదు, మహిళలు కాళ్ళు పట్టుకున్నా కనికరం లేదు. ఇట్లాంటి దుస్థితిలో చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం ఉంది అనేటువంటి విషయం ముఖ్యమంత్రి జగన్ అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒక్క చిలకలూరుపేట నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా నవతరం పార్టీ నుంచి ప్రభుత్వం వల్ల కానీ, మంత్రుల వల్ల కానీ, ఎమ్మెల్యేల వల్ల కానీ ఏదైనా ఒక ఇబ్బంది వస్తే నవతరం పార్టీ పూర్తి స్థాయిలో ప్రాణాలను పణంగా పెట్టైనా సరే ప్రజల పక్షాన, బాధితుల పక్షాన పోరాడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి అంశాలని తెర మీదకు తెచ్చినటువంటి పంచ్ ప్రభాకర్ గారికి పార్టీ ఏదైనా సరే, అభిమానం ఏదైనా సరే మంచి సూచన చేసినటువంటి పంచ్ ప్రభాకర్ గారి మాటల్ని మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెవికెక్కించుకుంటారా లేదా, ఈ ఎమ్మెల్యేలు వ్యవహార శైలి మార్చుకుంటారా లేదా అనే నిర్ణయాన్ని వాళ్ళకే వదిలేస్తూ ప్రజల పక్షాన ప్రాణాలు పణంగా పెట్టైనా సరే పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా నవతరం పార్టీ నుంచి తెలియజేసుకుంటా ఉన్నా.